అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఛానల్ కలెక్షన్ వచ్చేసి మనకి సింపుల్ అండ్ లైట్ వెయిట్ కలెక్షన్లో అయితే ఉంటుందండి శారీస్ వచ్చేసి. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఇంకా మనం శారీ చూసుకుంటే కనుక మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి షిమ్మర్లో అయితే ఉంటుందండి. క్లాత్ వచ్చేసి దట్టు అది కూడా వచ్చేసి స్మూత్ షిమ్మర్ అండి. మనకి శారీ వచ్చేసి చాలా స్మూత్గా అయితే ఉంటుంది. అండ్ మనకి శారీకి చూసుకుంటే కనుక మనకి సాటిన్ లైన్స్ కూడా వచ్చాయండి మధ్యలో. So shimmer saree with satin lines అయితే ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి. నెక్స్ట్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి చికెన్ కర్రీ వర్క్లో అయితే ఇచ్చారండి. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ నెట్ పైన chikenkariwork అయితే ఉందండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 1 మీటర్ అయితే ఉంటుందండి. సో ఇది మనకి కాస్ట్ వచ్చేసి 399 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. So all over sari and blouse వచ్చేసి ఇలా ఉంటుందండి. మనం శారీ కనుక వేర్ చేస్తే లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 399 అండి, 399 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను. సో ఎవరికి ఏ కలర్ నచ్చితే అదైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇందులో వచ్చేసి మనకి ఈ 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఎవరికి ఏది నచ్చితే అదైతే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చేసి మనకి 399 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.